కొన్ని బుద్ధ విగ్రహాలు చాలా పెద్దవిగా నిర్మించబడ్డాయి. వాటిలో అనేకం ప్రపంచంలోని ఎత్తైన విగ్రహాలలో ఒకటిగా ఉన్నాయి. అవేంటో ఇప్పుడు చూద్దాం. స్ప్రింగ్ టెంపుల్ బుద్ధ. చైనాలోని హెనాన్ ప్రావిన్స్ లో ఉన్న ఈ విగ్రహం బుద్ధుని వైరోకానాను వర్ణిస్తుంది మరియు నూట ఇరవై ఎనిమిది మీటర్లు నాలుగు వందల ఇరవై అడుగులు పొడవు ఉంటుంది. లేకున్ సెక్యా. మయన్మార్లోని టాకన్ తౌంగ్ లో ఉన్న ఈ విగ్రహం బుద్ధుని గౌతముడిని వర్ణిస్తుంది అండ్ నూట పదిహేను పాయింట్ ఎనిమిది మీటర్ల పొడవు, మూడు వందల ఎనభై అడుగుల ఎత్తు ఉంటుంది. ఉషికు దైబట్సు. జపాన్ లోని ఉషికులో ఉన్న ఈ విగ్రహం బుద్ధుని అమితాబాను వర్ణిస్తుంది అండ్ వంద మీటర్ల పొడవు, మూడు వందల ముప్పై అడుగుల ఎత్తు ఉంటుంది. The great Buddha of Thailand. ఈ విగ్రహం తొంభై మూడు మీటర్ల పొడవు, మూడు వందల ఐదు అడుగుల ఎత్తు ఉంటుంది. లేషన్ జైంట్ బుద్ధ. చైనాలోని లేషన్ లో సాంస్కృతిక మైలురాయి. ఇది రెండు వందల ముప్పై మూడు అడుగుల పొడవు, డెబ్బై మూడు మీటర్ల ఎత్తులో ఉన్న ప్రపంచంలోని అతిపెద్ద బుద్ధ విగ్రహాలలో ఒకటి. వీడియో కనుక